అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ముప్పై ఒకటి తారీఖు సోమవారం రోజున ధనుసు రాశి వారికి పన్నెండేండ్ల శత్రువు దొరకబోతున్నారు. ఇద్దరు ఆడవారు, ఒక మగ మనిషి, ఒక మగ వ్యక్తితో కలిసి నీకు పన్నెండేళ్ల నుండి ఒక శత్రువు ఉన్నారు. అయితే ఆ శత్రువు ఎవరో ఈ రోజుతో బయటపడబోతున్నారు. అయితే ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంది గోచార ఫలితాలు, ఆ శత్రువులు ఎవరు, అలానే ఆ శత్రువుల వలన ఇదివరకు ఎలాంటి కష్టాలను అనుభవించారు, వీరు ఇకపై ఎలాంటి కష్టాలు అనుభవించబోతున్నారు, అసలు ఆ శత్రువు దొరికిన తర్వాత వీరికి కష్టమా నష్టమా, బాగుంటుందా చెడ్డగా ఉంటుందా, అలానే వీరికి పూర్తి గోచార ఫలితాలన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలానే ఈ రాశి వారికి మాత్రం ఈ యొక్క కొత్త పంచాంగం ప్రకారం అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. ధనుసు రాశి వారికి అదృష్టం ఖచ్చితంగా పట్టబోతుంది. వీరు ఇదివరకు నుండే చాలా రకాల కష్టాలను ఎదుర్కొన్నారు. ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం లేకుండా కూడా వీరు కష్టపడ్డారు, అవమానపడ్డారు, సమస్యలను ఎదుర్కొన్నారు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, అలానే ఇంట్లో దాంపత్య జీవితంలో కష్టాలు, ఏది ముట్టినా ఏది పట్టినా ఎంత కష్టపడినా ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటి అనేక రకాల కష్టాలను ఈ రాశి వారు ఎదుర్కొని ఉన్నారు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు అనేక రకాల సమస్యలు కష్టాలతోటి బాధపడిపోయి ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ఈ రాశి వారు జన్మించినటువంటి వ్యక్తులు ఇదివరకు కష్టాలు అనుభవించారు కదా. మరి ఈ యొక్క నూతన సంవత్సరం ఉగాది తర్వాత కొత్త పంచాంగం ప్రకారం ఈ రాశికి ఎలా ఉంటుంది అంటే కనుక చాలా బాగుంటుంది. ఇక ధనుసు రాశి వారికి జీవితంలో ఎదురయ్యేటువంటి చాలా రకాల సమస్యలు అనేటివి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
అలానే వీరికి ఎదుటి వారిపై ఎలాంటి కక్ష, కోపం అనేది లేకుండా ఉంటాయి. ఎదుటి వారితో చాలా సంతోషంగా ఉంటారు. అందరితో కూడా ఈజీగా కలిసిపోయేటువంటి వ్యక్తులు. ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టాన్ని వీరు పొందటం కోసం ఎన్నో రకాల పూజలు చేస్తారు. కానీ వీరికి ఉన్నటువంటి అనేక రకాల శని దోషాల వలన వీరికి ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోలేకపోయి ఉండేవారు. అయితే ఈ రాశి వారికి ఇక ఈ సమయంలో మాత్రం కొత్త పంచాంగం ప్రకారం వీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారబోతుంది. అలానే వీరికి జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎన్నో రకాల కష్టాలు, సమస్యలు అన్నీ కూడా ఎదురయ్యి చాలా రకాల స్ట్రగుల్స్ని ఇదివరకు అంటే అనుభవించి ఉన్నారు. అలాగే వీరి పక్కనే వీరికి శత్రువులు కూడా ఉన్నారు. కానీ దానిని గ్రహించలేకపోయి వీరు ఎన్నో రకాల సమస్యలను అంటే ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. అనేక రకాల సమస్యలను ఎదుర్కొని చాలా బాధలకి, కష్టాలకి గురి అయి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అనేక రకాల సమస్యలు కూడా ఎదుర్కొని ఇక ఇప్పటి నుంచి మాత్రం అసలు సమస్యలకి దూరం కాబోతున్నారు. ఇక పన్నెండేళ్ల నాటి పంటి పీడిస్తున్న శని అయినా, పన్నెండేళ్ల నుంచి ఉన్నటువంటి మీ శత్రువులైనా సరే తొలగిపోతారు. ఇంతకీ మరి పన్నెండేళ్ల నుంచి ఎలాంటి శత్రువులు మీ పక్కనే ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. వారు మీ చుట్టూలా ఉంటూ మీ మేలుని కోరుకున్నట్టు మీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ వారి దృష్టిలో మాత్రం చాలా కోపం ఉంటుంది మీ పైన. అంటే మీ ఎదుగుదలను చూడలేకపోతూ ఉంటారు. మీరు బాధపడుతూ ఉంటే వారు సంతోషపడుతూ ఉంటారు. మీరు కష్టపడుతూ ఉంటే వారు సుఖపడుతూ ఉంటారు. అంటే మీ యొక్క కష్టాన్ని కోరుకున్నటువంటి వ్యక్తులు మీ పక్కనే ఉన్నారు. ప్రాణ స్నేహితుల్లాగా ఉంటారు, లేదా బంధువుల్లోనే ఉన్నారు. కానీ వారు బయటపడరు. అంటే మీకు ఈ సమయంలో మాత్రం కొద్దిగా ఇంటొస్తుంది. ఆహా, ఇన్ని రోజుల నుంచి వీరు మమ్మల్ని ఇలా చేస్తున్నారు అంటే మీరు ఏదైనా మంచి చేయాలనుకున్నప్పుడు అడ్డుకోవడం, మీరు ఏదైనా చెడు చేస్తున్నప్పుడు దానిని ప్రోత్సహించడం, ఇలాంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానిని ఈ సమయంలో మీరు గ్రహిస్తారు. మీ మంచి కోరేవారు ఎవరు, వారిని మీరు మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా అనే దానిపైన పూర్తి అవగాహన మీకు వస్తుంది. తద్వారా మీకు వస్తున్నటువంటి శత్రువులు బయటపడి వారికి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటారు. ఇక అలానే కొత్త పంచాంగం ప్రకారం చూసుకున్న మీకు ఏలినాటి శని, ఏళ్ళనాటి నుండి ఉండే శని కూడా తొలగిపోయి ఈ సమయం నుండి మాత్రం మీరు అదృష్టవంతులుగా మారుతారని చెప్పుకోవచ్చు. అదృష్ట యోగం, శుభయోగం అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గ్రహ దోషాలు, గ్రహాల బాధలు సైతం తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఉండే కష్టాలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను కూడా తొలగించుకోవచ్చు అని చెప్పుకోవచ్చు.
అలానే మీ జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. ధనుసు రాశి వారికి ఇక ఇప్పటి నుంచి ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంలాగా మారుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. ఎన్నైతే కష్టాలు అనుభవించారో, ఎన్నైతే సమస్యలు అనుభవించారో అవన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాలు, సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి ఇక మీకు కుటుంబ పరంగా కలిసి వస్తుంది, వ్యాపార పరంగా కలిసి వస్తుంది, విద్య ఉద్యోగంలో కూడా మీకు పై స్థానంలో ఉంటుందని మీదే పై చేయి అని చెప్పుకోవచ్చు. ఇక ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఇదివరకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మీరే నమ్మలేనంత అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని చూస్తారు. అంతేకాదు, భార్యాభర్తల మధ్య ఉండే గొడవైనా, కుటుంబంలో ఉండే సమస్యలు అయినా, విద్యాపరంగా ఉండే సమస్యలు అయినా, ఉద్యోగపరంగా ఉండే సమస్యలైనా ఇలా ప్రతిదీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. మీరు ఏవైతే సమస్యలను ఎదుర్కొని ఉన్నారో ఆ సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు కుటుంబ పరంగానే కాకుండా ఎవరైనా సరే ఎప్పటి నుండో ఒక వస్తువుని కొనుక్కొని వాహనాన్ని కొనుక్కోవాలి, అలానే ఒక మంచి స్థలం కొనుక్కోవాలి, భూమి కొనుక్కోవాలి అని అనుకుంటున్నటువంటి ధనుసు రాశి వారి యొక్క కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే కొనాలని చెప్పి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా కొనేంత యోగం, అదృష్టం అయితే మీకు కలిసి వస్తుంది. అదృష్టదాయకమైనటువంటి వాతావరణాన్ని కూడా పొందుతారు ధనుసు రాశి వారు. పేదవారికి ఎక్కువ దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. అలానే మీరు ఎక్కువగా దాన గుణం కలిగినటువంటి వ్యక్తులు. కానీ ఇదివరకు మీ దానాలు చేసినా కూడా మా కష్టం తొలగిపోలేదు అని అనుకుంటున్నటువంటి వారికి ఈ సమయంలో ఆ కష్టం కూడా తొలగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఇక ధనుసు రాశి వారికి మాత్రం మార్చి ముప్పై ఒకటో తారీఖు సోమవారం రోజున మాత్రం ఖచ్చితంగా వీరికి అంటే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ శత్రువులు ఎవరో మీకు తెలుస్తుంది. వారిని దూరం పెట్టి మీ పనిని మీరు చేస్తూ పోవడం వలన మీకు చాలా అంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఇక వారితో మీరు జాగ్రత్తగా ఉంటారు కనుక మీరు వారితో జాగ్రత్తగా ఉండటం వలన మీ సమస్యలు తొలగిపోయి ఇకపై మీకు అలాంటి సమస్యలు అనేటివి ఎదురు కాకుండా ఉంటాయి. కాబట్టి అలాగే మీకు దోష నివారణ ఏదైనా ఉంటే తొలగించబడడానికి ఈరోజు తెలుపు రంగు దుస్తులను ధరించండి. మీరు సహోద్యోగులతో సామరస్యంగా మెదలండి. వ్యాపారాలు కొత్త కొత్త ప్రయాణాలతో ముందుకు సాగండి. ఎక్కువగా కనిపిస్తున్న ఈరోజు స్నేహితులతో మంచి ప్రవర్తనతో ఉండడం వలన సంతోషంగా ఉంటారు. అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తాయి. వృత్తిపరంగా ఈ రోజు మీకు చాలా మంచి రోజుగా ఉంది. మీరు చేసే పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. మీ ప్రతిభను అందరూ గుర్తించటం అనేది జరుగుతుంది. వ్యాపారస్తులు లాభాలను అందుకోవడానికి మంచి రోజుగా ఉంది. ఆర్థికంగా చాలా ధనలాభం కలగబోతుంది. అయితే ఈరోజు రాశివారు ఒక వృత్తిపరంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మాత్రం ఉంది. అయితే ఈరోజు కొత్త వ్యక్తులు కూడా మరి బయట పరిచయం అవ్వడం జరుగుతుంది. కొత్త వ్యక్తులతోటి జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను గురించి కానీ, సంపాదన గురించి కానీ ఆ కొత్త వ్యక్తులతో మీరు ఈరోజు చర్చించకుండా జాగ్రత్తగా వహించవలసిన విషయం అయితే ఈరోజు చెప్పదగిన విషయం రాశి వారికి. అయితే ఈరోజు రాశి వారు మాత్రం ఇంటి చుట్టుపక్కల వారితో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోకూడదు. మీ ప్రతిభనంతా అందరూ మెచ్చుకోవడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు శుభప్రదంగానే ఉంటుంది. వారు తగినటువంటి వారికి మంచి లాభం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి శ్రమకు తగ్గిన ఫలితం అందుకోవడం సాధ్యమవుతుంది. మరియు కెరియర్లో కూడా మంచి పెరుగుదల రావడం కూడా సంభవం అవుతుంది. కెరియర్ పరంగా మంచి స్కిల్స్ నేర్చుకోవడానికి మంచి రోజుగా ఉంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.